రైతులు పండించిన ధాన్యం చివరి గింజ వరకు కొంటామని మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు అన్నారు. వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి, చెక్కలపల్లి, మల్లారం గ్రామాల్లో ప్యాక్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడారు. ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చే అవకాశం ఉందని తెలిపారు. దాదాపు జిల్లా వ్యాప్తంగా 240 వరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాలకు 2389, సాధారణ రకానికి 2369 మద్దతు ధర కల్పిస్తున్నామని తెలిపారు. సన్న రకం ధాన్యానికి క్వింటాలకు 500 అదనంగా బోనస్ అందిస్తామని ప్రకటించారు. రైతుల అధికారుల సూచన మేరకు ధాన్యం తరలించాలని, తేమ 17% ఉండేలా చూసుకోవాలని సూచించారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని తెలిపారు. రైతులకు ఎల్లప్పుడూ ప్రజా ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, మాజీ MPP Rangu Venkatesh Goud, Congress party senior నాయకులు కరుణాకర్, యూత్ అధ్యక్షులు రోమాల ప్రవీణ్ కుమార్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, అధికారులు తదితరులు ఉన్నారు.
ఎటు చూడు ఒకసారి.
కొనుగోలు కేంద్రం ఈరోజు పిఎస్ఎస్ ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు, అట్లాగే స్థానిక ఎంఆర్ఓ గారు, అట్లాగే ఏఓ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చేసినటువంటి మండల ప్రెసిడెంట్ గారు, అట్లాగే మాజీ సర్పంచ్లు, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి డైరెక్టర్లు, ముఖ్యంగా మరి రైతు సోదరులందరికీ కూడా, సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతును రాజు చేయాలనే సదుద్దేశంతో ఎప్పటికప్పుడు కూడా ఈ ప్రాంత నాయకుడు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో తప్పకుండా ఈ రైతాంగం అంతా కూడా మరి తప్పకుండా వారు పండించినటువంటి పంటను మరి సకాలంలో మరి కొనుగోలు చేసి ప్రతి ధాన్యపు గింజ కొనుగోలు చేసి ఈ రైతుల పట్ల మరి రైతు పక్షపాతిగా రైతులందరికీ కూడా సేవే లక్ష్యంగా మరి భావిస్తూ ముందుకు పోతా ఉన్న తరుణం తప్పకుండా రైతులు ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి రైతు గింజ కొనుగోలు చేసి త్వరలోనే వారికి అకౌంట్లలో డబ్బులు జమ అయ్యే విధంగా శాసనసభ్యులు గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. దయచేసి ఇదంతా గమనించాల్సిందిగా కోరుతాను. ఇంకోటి, రైతులు తేమ శాతం తప్పకుండా 42 అంటే 42 అంటే 16 తేమ శాతంతో పాటు 42 కిలోలు ప్రతి సంచి కూడా కొనుగోలు చేస్తారు. మరి ఇట్లా దీన్ని అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగంతో కూడా మరి మాట్లాడుతూ మిల్లులు అలాట్మెంట్ చేస్తున్నారు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మరి వర్షాలు వస్తున్నాయని చెప్పి రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రతి ధాన్యపు గింజ తడిసినా కూడా ప్రతి ధాన్యపు గింజ కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వేములవాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి ప్రాథమిక వ్యవసాయ సహకారానికి సంబంధించినటువంటి మన కొనుగోలు కేంద్రాలన్నింటినీ మరి ప్రారంభిస్తూ పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్ అయినటువంటి ఆదిశీనన్న గారి ఆదేశానుసారం ఏదైతే వారు hyderabad లో కూడా బిజీగా ఉన్నా కానీ రైతాంగానికి ఎలాంటి కష్టం జరగకూడదనే ఉద్దేశంతో వెంటనే కేంద్రాలు ప్రారంభించమని చెప్పడంతో ఈరోజు ఇక్కడ ఈ కేంద్రాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి ఏఎంసీ చైర్మన్ గారికి, రొండి రాజు గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ఏఓ గారికి, మరి మాజీ ఎంపీపీ వెంకటేశం గారికి, కరుణాకర్ గారికి, అదేవిధంగా ప్రవీణ్, ఈ కార్యక్రమం పాల్గొన్న అనిలు, అదేవిధంగా ఇంతకుముందు ఉన్నటువంటి మరి సింగిల్ విండో డైరెక్టర్ అందరికీ మరి రైతాంగానికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఈరోజు మరి వర్షాలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి త్వర త్వరగా కూడా మరి ప్రారంభోత్సవం చేసి ఆగకుండా అందరికీ ఇప్పుడు దాదాపుగా అన్ని మిల్లులు అలాట్మెంట్ అయినాయి. లేబర్ ఉంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేసేందుకు ఎమ్మెల్యే గారు ఆదేశించారు కాబట్టి మీరు అందరూ దీన్ని ఉపయోగించుకొని, అదేవిధంగా ఈ మార్కెట్ కూడా మరి కొత్తగా మరి తడి ధాన్యాన్ని పొడి చేసేటువంటి మిషన్ వచ్చింది. అది కూడా మరి రైతాంగం అంతా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా తడిసిన వడ్లుంటాయి చూడండి, మిషన్లు వచ్చినాయి అవి. ఆ మిషన్ తీసుకొచ్చి పెడితే చైర్మన్ గారు చెప్తారు. ఆ మిషన్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు ఏ విధమైనటువంటి కలత చెందకుండా మీ యొక్క ధాన్యాన్ని ఆరబోసుకొని మిషన్ల ద్వారా కూడా ఆరబోసుకొని మరి మార్కెట్కు తరలించవలసిందిగా, మీకు ఎలాంటి ఇబ్బందులున్నా మరి మాకు కానీ ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగానికి తెలిస్తే ఎమ్మెల్యే గారితో చెప్పి కూడా మరి ఏవో గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, వీళ్ళందరూ కూడా పరిరక్షణ చేస్తారు కాబట్టి రైతాంగం కూడా అధైర్యపడకుండా ప్రతి ఒక్క గింజను కొంటాం కాబట్టి మీరు వర్షాలు వచ్చినా కూడా బాధపడకుండా ఈ యొక్క మిల్లుకు తరలించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ ప్రతి ఒక్కరికి.
ఈరోజు వేములవాడ రూరల్ మండలంలో కొనుగోలు ధాన్య కేంద్రాలు మన కేడీసీసీ వారి ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు 3 కేంద్రాలు ఓపెనింగు, ఒకటి నూకలమర్రి, చెక్కపల్లి, మల్లారం కేంద్రాల ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన రూరల్ అధ్యక్షులు అక్లమరం సీనన్న గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం గారు, యూత్ అధ్యక్షులు ప్రవీణ్ గారు, అదేవిధంగా గౌరవ ఎంఆర్ఓ గారు, ఏఓ గారు, అదేవిధంగా కోఆపరేటివ్ సెక్రటరీ, డైరెక్టర్లు, అదేవిధంగా మార్కెట్ డైరెక్టర్లు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా రైతు సోదరిమణులు, అదేవిధంగా వారి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కాబోతుంది. ప్రజాపాలన భాగంగా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చక్కటి వాతావరణంలో రైతులు సుఖ సంతోషాలతో కనబడుతున్నారు. ఎందుకంటే వారికి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు రుణమాఫీ, అదేవిధంగా ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కూడా వేయడం జరిగింది. అదేవిధంగా పేదలకు 12,000 సంవత్సరానికి 12,000 ఇందిరమ్మ భరోసా కింద ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు 500 బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతులను రారాజుగా చేయాలని, మహిళలను రాణులుగా చేయాలని, మహిళా సంఘాలకు అధిక వడ్డీ లేకుండా రుణమాఫీలు, అదేవిధంగా ఇన్ని స్వచ్ఛంగా రైతు వారికి బస్సు ఫ్రీ సౌకర్యం కల్పించిన ఘనత రేవంత్ రెడ్డి గారికే ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరాగాంధీ ప్రభుత్వం, ఇందిరమ్మ ఇల్లు ఒక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు ఇయ్యని రోజులు 10 సంవత్సరాల్లో ఇవాళ ఊరుకు 20 ఇండ్లు, ఎందుకంటే ఊరుకు 1 కోటి రూపాయలు ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డికే ఉన్నది. కాబట్టి ప్రజలు, రైతులు ఆలోచించి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో కానీ మన కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రైతులు సకాలంలో వారికి అండగా ఉండి సేవ చేయాలని, అదేవిధంగా ఇప్పుడు మనకు తడి పొడి మిషన్ నిన్న మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు పంపించడం జరిగింది. ఎమ్మెల్యే గారు తెప్పియడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన వేములవాడ నియోజకవర్గానికి, మన వేములవాడ మండలానికి తెప్పడం జరిగింది. అదేవిధంగా సోమవారం నుండి రైతులకు అందుబాటులో ఉంటుంది. ఇవాళ డెమో కార్యక్రమం ఉన్నది. ఇలా డెమో చేస్తారు. దాన్ని ఎట్లా వాడతారు, ఎట్లా రైతులకు ఎట్లా చేకూర్చాలని వాడతారు. కాబట్టి సోమవారం నుంచి అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా కానీ ఎక్కడికైనా కానీ మీరు మాకు తెలియజేస్తే మేము పంపిస్తాం. అది వాడుకోవాలని మా రైతులకు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం.